ఏక మనస్సు కలిగి ఉండాలి. దేవుని వాక్యము విషయంలో, మందిరము విషయంలో, ప్రార్థన విషయంలో, ఆత్మీయత విషయంలో ఏక మనస్సు నీ ఇంట్లో ఉంటే, ఏక మనస్సు నీ సంఘములో ఉంటే అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఏక మనస్సు లేని ఇంట్లో, ఏక మనస్సు లేని సంఘములో ఎప్పుడు మనస్పర్ధలే, ఎప్పుడు అసూయలే, ఎప్పుడు ఒకరంటే ఒకరికి సరిపోని మనస్తత్వమే. ఇంట్లో కూడా గలిబిలిగా ఉంటుంది. ఏక మనస్సు అంటే ఏకీభవించే మనస్సు, ఒకే మనస్సు. ఒకే మనస్సు ఉంటే ఒకే మాట ఉంటుంది, ఒకే నిర్ణయం ఉంటుంది. Praise the Lord. భర్త ఏ నిర్ణయం తీసుకుంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకందరికీ ఒకే మనస్సు ఉంటే ఆ నిర్ణయము ఒకటే ఉంటుంది. లేకపోతే అది కాదు ఇది, ఇది కాదు ఇది అని గలిబిలైనటువంటి మనస్తత్వం ఉంటుంది, అసమాధానపు స్థితి ఉంటుంది, గొడవ, అరుపులు. క్రైస్తవుల ఇళ్ళల్లో కూడా ఏంటివి? అరుపులు, గలిబిలి, కొట్లాటలు, నెమ్మది లేని పరిస్థితి, అసమాధానం. ఇక్కడికి వచ్చి మాత్రం ఎంత బాగా నటిస్తారో. బుద్ధుడు కూడా ఉన్నారు మీలాగా. బుద్ధుని బొమ్మ చూసారా? ఇటు ఉంటుంది బుద్ధుని బొమ్మ. అంతకంటే బాగుంటారు మీరు ఈడ. ఇంటికాడ చూడాల బీభత్సాలు. ఎందుకంత గలిబిలి? ఇంట్లో ఉండేది నలుగురు, మళ్ళా నలుగురు బాప్తిసం తీసుకునే ఉంటారు. Praise the Lord. ఎంతమంది? నలుగురు బాప్తిసం తీసుకొని ఉంటారు, నలుగురు వాక్యం వినే ఉంటారు, నలుగురు బలలో చేయేస్తూ ఉంటారు. కానీ ఇంటికాడ మాత్రం ఒకరి మాట అంటే ఒకరికి, ఒకరు తీసుకున్న నిర్ణయాలు ఇంకొకరికి, ఒకరు చెప్పిన విషయాలు ఇంకొకరికి నో, సరిపోదు. నా మాటే వినాలని ఈయన, నీ మాట ఎందుకు వినాలని నా మాట వినాలని ఈమె, మీ మాట ఎందుకు వినాలని వీళ్ళు. నలుగురు నాలుగు విధాలుగా ఉంటారు. ఎందుకు తెలుసా? వారికి ఏక మనస్సు లేదు. ఇంట్లో ఏక మనస్సు లేకపోయినా, సంఘములో ఏక మనస్సు లేకపోయినా ఇదే పరిస్థితి. ఏమి అందులో సందేహమే లేదండి. నేను చెప్పుకుంటే వెళ్ళిపోతా అంతే. ఆ మాటలు స్వీకరిస్తున్న మీరు ఎలా ఉంటున్నారన్నది మీ ఇష్టం. అది దేవుడు ఏం చెప్తున్నాడు? ఎందుకు ఏక మనస్సు కలిగి ఉండాలి? రాబోయేటువంటి దినాలు చెడ్డ దినాలు.